సందర్భంలో ఏర్పరచుకున్నాం అధ్యక్ష. తెలంగాణ తల్లి రూపురేఖలు ఎట్లున్నా, అమ్మ పేదగా ఉన్నా, గొప్పగా ఉన్నా, వజ్రవైడూర్యాలు ఉన్నా లేకున్నా అమ్మ అమ్మనే అధ్యక్ష. మేము అనేది ఏంటంటే తెలంగాణ తల్లి రూపురేఖలు ఈ ప్రభుత్వం మార్చాలనుకుంటే వారి ఇష్టం అధ్యక్ష, ప్రజలందరి సహకారంతో మార్చొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మార్చిన తర్వాత అయినా ఆ ప్లేస్ తెలంగాణ తల్లి కోసం ఇయర్ మార్క్ చేసిన ప్లేస్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టుంటే బాగుండేది అన్నది ఒక రిక్వెస్ట్ అధ్యక్ష. రెండోది అధ్యక్ష, ఎయిర్పోర్ట్కి ఆల్రెడీ రాజీవ్ గాంధీ గారి పేరు ఉంది, ఎవరు అభ్యంతరం చెప్పలేదు అధ్యక్ష. రాజీవ్ గాంధీ గారు కానీ ఎవరైనా మన ప్రధానమంత్రులు మనం గౌరవించుకోవాల్సిందే, పివి నరసింహారావు గారిని కూడా గౌరవించుకుంటున్నాం మనం. ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, అమరజ్యోతి ముందు తెలంగాణ తల్లి ఉండాలన్నటువంటి ఆలోచన ఇదివరకు ఉండే, దాన్ని మార్చడం బాధ కాబట్టి దానికోసమే ప్రొటెస్ట్ చెప్పినాం అధ్యక్ష. Thank you.
Okay. Shri Takkalapalli Ravinder.
అధ్యక్ష, ఇంతకుముందు గౌరవ సభ్యురాలు Kavitha గారు చెప్పింది ఒక చారిత్రక ప్రదేశం అధ్యక్ష, సెక్రటేరియట్ కానీ ఇప్పుడు మనం గౌరవ
పిటిషన్ సబ్జెక్ట్ చెప్పండి, సబ్జెక్ట్ చెప్పండి అంతే.
అంబేద్కర్ గారు.